అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. గగనతరమైన క్రికెట్ గ్రౌండ్ అయిన పాకిస్తాన్తో తలపడితే విజయం ఎప్పటికీ భారత్దే అని మరొకసారి రుజువైంది. నిన్న ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్తో తలపడినటువంటి భారత్ జట్టు రసవత్తరమైనటువంటి పోరులో చివరిదాకా పోరాడి మొత్తానికి గెలిచి అద్భుతమైనటువంటి విజయాన్ని అందించారు. కప్పు గెలిచినప్పటికీ కప్పును మాత్రం భారత్ టీం అందుకోలేదు. భారత్ టీం కప్పుని అందుకోలేకపోవటానికి ఉన్నటువంటి కారణం పాకిస్తాన్ సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రెసిడెంటు, అతనే ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. అతని చేతుల మీదుగా కప్పిస్తున్నారనే కారణం చేత మన వాళ్ళు ట్రోఫీని తీసుకుని నిరాకరించారు. అదే క్రమంలో పాకిస్తాన్ మంత్రి వేసినటువంటి నక్క జిత్తులు కూడా చర్చనీయాంశంగా మారాయి. వీటన్నిటి మీద కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సిబిఐ రిటైర్డ్ జేడీ, ప్రముఖ విశ్లేషకులు JD Lakshmi Narayana గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్ గారు.
సార్, నిన్న మన వాళ్ళు కప్పు గెలిచారు, కానీ కప్పు అందుకోకుండానే తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది? దీనికి కారణాలు ఏమిటి అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఏ అంశం చూసినా కూడా ఫైనల్గా అందులో అనేక వాదాలు వివాదాలు జరుగుతూనే ఉంటాయి.
అవును సార్.
మొదట అసలు ఈ ఏషియా కప్లో భారతదేశం పాల్గొనకూడదు అన్నది కూడా చాలా మంది మాట్లాడారు.
అవును.
ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత పహల్గామ్ సంఘటన తర్వాత పాకిస్తాన్ టీవీ ఛానల్స్ అన్నింటినీ కూడా బ్యాన్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ కళాకారులు ఈ విధమైన సంబంధాలు వీటన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితులలో భారతదేశం కోసం అక్కడికి వెళ్ళాలా లేదా అన్న దాని మీద కూడా చాలా చర్చలు జరిగాయి. ఈవెన్ మీరు చూస్తే లోక్సభలో అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా మాట్లాడారు. ఆయన మాట్లాడి భారతదేశం ఈ ఏషియా కప్లో పాల్గొనకూడదు అన్నది కూడా ఆయన మాట్లాడారు. కానీ ఇటువంటి పరిస్థితులలో భారతదేశం ఏషియా కప్లో పాల్గొనాలని నిర్ణయించడం జరిగింది. సో అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మ్యాచెస్ జరిగాయి. భారతదేశం ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్గా ఏషియా కప్ ఫైనల్స్ కూడా జరిగింది. నిన్న పాకిస్తాను తర్వాత వచ్చేసి భారతదేశానికి మధ్య జట్టు కూడా చాలా చివరి ఓవర్ వరకు నడిచింది. చివరి టూ బాల్స్ వరకు కూడా నడిచింది. వాళ్ళు వన్ ఫార్టీ సిక్స్ కొట్టి వన్ ఫార్టీ సెవెన్ టార్గెట్గా పెట్టారు భారతదేశానికి.
అవును సార్.
సో భారతదేశం మొదట్లో కొంత తడబడింది. అభిషేక్ శర్మ కావచ్చు, లేకుంటే శుభ్మన్ గిల్ కావచ్చు, లేకుంటే సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, వీరందరూ కూడా చాలా త్వర త్వరగా ఓడిపోయి భారతదేశం ట్వంటీ ఫర్ త్రీ స్కోర్లో ఉండింది.
అవును సార్.
ఆ తర్వాత ముఖ్యంగా సంజు శాంసన్, తర్వాత తిలక్ వర్మ, ఆ తర్వాత వచ్చేసి మిగతా ప్లేయర్స్ ఉన్నారు. వారందరూ కలిసి భారతదేశాన్ని గెలుపును సాధించారు. చాలా ఉత్కంఠగా జరిగిన మ్యాచ్ నిన్న మటుకు. సో ఆ మ్యాచ్ జరిగిన తర్వాత మరి ఫైనల్గా భారతదేశం ఏషియా కప్పును తీసుకోవాలి. I think ninth time అనుకుంటా ఒక రోలో వచ్చిన ఏషియా కప్ మన దగ్గరే ఉంది, మళ్ళా కూడా మన వాళ్ళు తీసుకున్నారు.
అవును sir.
కానీ యాక్చువల్గా ఇంతకు ముందు జరిగిన భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ ఏషియా కప్లోనే చూస్తే పాకిస్తాన్ ప్లేయర్స్ యొక్క వాళ్ళ హావభావాలు కొన్ని అభ్యంతరకరంగా ఉండింది. ముఖ్యంగా ఒక వ్యక్తి score I think half century చేసిన తర్వాత వాళ్ళ బ్యాట్స్మెన్ బ్యాట్ను ఒక ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ లాగా పట్టుకొని అలా ఫైర్ చేయడం, తర్వాత ఇంకొక ఫీల్డరు ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు ఆ విధంగా మన అహ్మదాబాద్లో ఏదైనా సంఘటన జరిగిందో లేకుంటే అక్కడ ఫైటింగ్లో జరిగిన మన ఆపరేషన్ సింధూర్లో జరిగిన ఈ విధంగా విమానం కింద పడింది అన్నదాన్ని కూడా ఒక జెస్చర్స్తో చూపించింది.
అవును సార్. అవును సార్.
సో ఇవన్నీ కూడా భారతదేశం ప్రతిఘటించింది, దాన్ని కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత పాకిస్తాన్ వాళ్ళు కూడా అక్కడ ఉన్న మ్యాచ్ రెఫరీలు కానీ వాళ్ళ వాళ్ళు మీరు షేక్ హ్యాండ్స్ తీసుకోవద్దు అని ఏదో చెప్పారని చెప్పి కూడా అదొక కాంట్రవర్సీ అయింది. సో ఈ విధంగా ఈ ఏషియా కప్ భారత పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఈ సంఘర్షణ ఎప్పుడూ కూడా అక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉండింది. తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్ కమిటీ కూడా దాని మీద ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ కూడా ఏదో పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చారని వాళ్ళు కూడా ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇటువంటి అంశాలన్నీ జరుగుతున్న సందర్భంలో నిన్న పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఈ మ్యాచ్ యొక్క ట్రోఫీని తీసుకోవడము అన్నది ఒకటి ప్రధానమైన అంశంగా నిలిచింది.
అవును సార్.
ఎందుకంటే మీరు అన్నట్టు ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ ఏసీసీ అధ్యక్షుడు, తర్వాత పాకిస్తాన్ ఇంటర్నల్ అఫైర్స్ మినిస్టర్, తర్వాత Pakistan cricket control board chairman Mohsin Naqvi చేతుల్లో నుంచి మేము తీసుకోవాలన్నది భారత జట్టు నిరాకరించింది.
అవును.
అందువల్ల భారత్ జట్టు ట్రోఫీని వేదికపై ఎప్పటికీ అందుకోలేదు. చివరికి ఆటగాళ్లు ఖాళీ చేతుల్లోనే సంబరాలు జరుపుకున్నారు.
అవును సార్.
ఆ తర్వాత మీరు చూస్తే భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ మమ్మల్ని ట్రోఫీని లిఫ్ట్ చేయకుండా అడ్డుకున్నారని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. బీసీసీ కూడా చాలా స్పష్టం చేసింది. ఏం చేసింది, జట్టు ముందుగానే నిర్ణయం తీసుకుంది, మేము ట్రోఫీని నక్వీ నుంచి స్వీకరించము, దాని బదులుగా యుఏఈ బోర్డు చేయను. ఎందుకంటే మ్యాచ్ జరిగింది దుబాయ్లో, అందువల్ల United Emirates Arab Emirates board vice chairman ఎవరైతే ఉన్నాడో ఖాలిద్ అలీ జరూని అని, అతని చేతిలో కూడా ఇవ్వమని అభ్యర్థిస్తే నక్వీ అన్న వ్యక్తి దీన్ని తిరస్కరించాడని చెప్పేసి అక్కడ మనకు వస్తున్న సమాచారం. సో ఈ సమాచారాలను సందర్భంగా మనం చూసుకొని తర్వాత వచ్చేసి ఈ మొహసిన్ మొహసిన్ నక్వీ అనే ఆయన సోషల్ మీడియాలో అతని ప్రవర్తన కూడా చాలా మంది అన్నారు. ఎందుకంటే నక్వీ అనే అతను తన సోషల్ మీడియా హ్యాండిల్లో భారతదేశాన్ని ఉద్ది ఉద్దేశించి అనేక పోస్టర్లు పెట్టాడట ఆయన. అంటే ఫైటర్ జెట్లు, ఫైనల్ డే సూచనలు, సైనిక ఉద్దేశాలున్న మీమ్స్, ఇలాంటివన్నీ ఆయన పోస్ట్ చేశాడు. అందువల్ల ఈ వ్యక్తి భారతదేశం జట్టు యొక్క భావోద్వేగాలను కించపరిచారని చెప్పేసి ఆయన దగ్గర నుంచి మేము కప్పు తీసుకోము అని నిర్ణయించడం జరిగింది. సో ఈ విధంగా ఒక రాజకీయంగా వివాస్ వివాదాస్పదంగా ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ట్రోఫీ స్వీకరించడం అన్నది దేశ గౌరవానికి తగదని మన టీం అందరూ భావించారు. అందుకే వాళ్ళు స్పష్టంగా ఈ ఏషియా కప్ని ఆయన చేతుల మీదుగా తీసుకోవడాన్ని నిరాకరించారు. కాబట్టి యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఇంకొకరి చేతిలోంచి ఇవ్వవచ్చు. తరువాత ఫైనల్ గా నక్వీ ఒప్పుకోకపోవడం వల్ల ట్రోఫీ ప్రదానం కూడా జరగలేదు. సో మన వాళ్ళు సెలబ్రేషన్స్ జరుపుకున్నారు, ఆ తర్వాత వచ్చేసారు.
అవును
సో ఈ విధంగా మనం ప్రస్తుతం చూడాల్సిన అంశం. కాబట్టి మొట్టమొదటిగా
సార్, ఇక్కడ సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
చెప్పండి ప్లీజ్.
Tilak Varma మన ఆటగాడు, మన తెలుగువాడు, అతను అరవై తొమ్మిది పరుగులు చేశాడు. విజయంలో అతనిది కీలక భాగస్వామ్యం. అయితే ఇక్కడ కూడా కీలకమైన చర్చ ఏంటంటే సిక్స్ ప్లస్ నైన్ ఫిఫ్టీన్, పదిహేను శిబిరాలు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాన్ని మనం ధ్వంసం చేసి వచ్చాం.
ఎస్,
అది ఆపరేషన్ సింధూర్ సంకేతంగా అరవై తొమ్మిది పరుగులు వచ్చేలా Tilak Varma ప్లాన్ చేసుకున్నాడు అనేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. దాని మీద
అంటే ఇప్పుడు ఏంటంటే పోస్ట్ మార్టం మనం చేస్తుంటాం, తర్వాత సంఘటన జరిగిపోయిన తర్వాత రకరకాలుగా బయటకు వస్తాయి.
<laughs> సార్.
ఎందుకంటే అక్కడ ఫైనల్ గా భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉండింది.
అవును సార్,
ట్వంటీ ఫర్ త్రీ అన్నది, అది కూడా ఫైనల్ మ్యాచ్, సెకండ్ బ్యాటింగ్ చేయడం అంటే ప్లేయర్స్ మీద చాలా టెన్షన్ ఉంటుంది.
అవును
యాక్చువల్గా భారతదేశం నిన్న మొదట బౌలింగ్ తీసుకోవడం దాని గురించి కూడా చాలా మంది మాట్లాడారు. టాస్ గెలిచిన తర్వాత మనం బ్యాటింగ్ చేయవచ్చు కదా అన్నది కూడా మాట్లాడారు. సో ఫైనల్గా అది తీసుకోవడం వల్ల ఇప్పుడు జరిగిన తర్వాత అనేక విశ్లేషణలు వస్తుంటాయి. దాంట్లో అరవై తొమ్మిదే కొట్టాడు, దానివల్ల ఫిఫ్టీన్ స్థావరాలు ఇవన్నీ ఓకే, నో ప్రాబ్లం.
<laughs>
ఫైనల్గా భారతదేశ జట్టు గెలవడం అన్నది చాలా శుభ సూచకం, చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఇప్పుడే ఆపరేషన్ సింధూర్లో ఏ విధంగా విజయం సాధించామో మొత్తం భారతదేశం కూడా చాలా ఉత్కంఠగా చూస్తుంది ఈ ఫైనల్ దిశగా.
అవును సార్, అవును సార్.
సో ఇందులో భారతదేశం ఖచ్చితంగా గెలవాలని అందరూ కోరుకున్నారు. సో ఆ విధంగా భారతదేశం మొదట కొంచెం తటపటాయించినా కూడా ఫైనల్ గా కప్పు స్వీకరించారు. ఆ తరువాత భారతదేశాన్ని కించపరిచిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దగ్గర నుంచి మేము కప్పు స్వీకరించమని కూడా మన స్టాండ్ని కూడా చాలా స్పష్టం చేశారు. అది కూడా మనం మెచ్చుకోవాల్సిన ప్రధానమైన అంశం.
అవును
అంటే సాధారణంగా గేమ్స్ లో, స్పోర్ట్స్ లో రాజకీయాలు రాకూడదు అంటాం. కానీ ఏమవుతుందంటే వాళ్ళు చేసిన ప్రవర్తన ఏదైతే ఉందో దానికి ధీటుగా మన వాళ్ళు ప్రత్యుత్తరం ఇచ్చారని మనం అనుకోవచ్చు. అంటే ఆటలోను ఆట బయట కూడా.
అవును సార్.
సో ఈ విధమైన పరిస్థితులలో భారతదేశం చేసిన జట్టు విజయం సాధించడం పట్ల అందరూ కూడా అభినందనలు తెలియజేద్దాం వారికి. ఆ తర్వాత వాళ్ళు భారతదేశం యొక్క ప్రెస్టీజ్ ఏదైతే ఉంటుందో, భారతదేశం యొక్క స్టాండ్ ఏదైతే ఉందో, భారతదేశాన్ని కించపరిచిన వ్యక్తి దగ్గర నుంచి మేము తీసుకోము అన్నదాన్ని మన స్వాభిమానం ఏదైతే ఉందో, సెల్ఫ్ రెస్పెక్ట్ ఏదైతే ఉందో దాన్ని మన వాళ్ళు చాలా చక్కగా ప్రదర్శించారు. సో ఇది I mean వాళ్ళు తీసుకోవడం సబబే అని నా ఉద్దేశం. కార్తీక్ గారు.
Yeah, thank you sir, thank you so much sir.
Right, నమస్తే.